Tribanadhari Barbarik cinema unit Srikakulam నగరంలోని కిన్నెర కాంప్లెక్స్లో సందడి చేసింది. సినిమా మధ్యలో యూనిట్ థియేటర్లోకి రావడంతో ప్రేక్షకులు ఒక్కసారిగా ఆనందోత్సాహాలు వ్యక్తం చేశారు. ప్రేక్షకులతో, సినిమా అభిమానులతో యూనిట్ సభ్యులు ముచ్చటించారు. మీడియాతో సత్యం రాజేష్, డైరెక్టర్ మోహన్ శ్రీవత్స మాట్లాడుతూ మంచి సినిమాను తీయడం జరిగిందన్నారు. ఇప్పటికే సినిమా మంచి టాక్ వచ్చిందని తెలిపారు. సత్యం రాజేష్ మాట్లాడుతూ డైరెక్టర్ మంచి ఫైర్ ఉన్నవాడన్నారు. సినిమా చాలా బాగా వచ్చిందన్నారు. సినిమా సక్సెస్ కావడం ఆనందంగా ఉందన్నారు. త్రిబాణం అంటే అస్త్రమని డైరెక్టర్ మోహన్ అన్నారు. మంచి సక్సెస్ ఇవ్వడం ఆనందంగా ఉందన్నారు. తాను శ్రీకాకుళంలోనే పుట్టి పెరిగానన్నారు. ఖుషీ సినిమాకు టికెట్ల కోసం నిలబడిన వాడినన్నారు. సత్యరాజ్ తమ సినిమాలో నటించడం తమకు మంచి ప్లస్ అన్నారు.
ఇక్కడ how many? My heartful thanks for the press for the support of this film. Actually he's our Barbaric. <laughs> Director garu Tribanadhari Barbaric. Singing, <laughs> dancing. Sir, three is not enough, sir. Four.
Four.
Four means?
Uh, One Brahmastra and Pashupatastra and
Okay, okay, like that. So all the actors in this film are, are having a very good character. In fact, my dear friend Satyam Rajesh garu, he's, uh, he, he's, uh, he's, he did a very fantastic character in this uh, film. And all other artists, Uday Bhanu garu and uh, heroine Sanchira, Sanchira, and everybody is doing very good.
heroine Sanchi Rai,
V T V Ganesh, Mutta Rajendra, yeah, Vasishta.
Vasishta and Simha, Kranti Kiran.
So it's a totally, it's a, it's a, uh, it's a crime thriller with a lot of emotions. Thank you, sir.
Thank you.
అందరికీ నమస్కారం అండి. మీడియా స్నేహితులకి, శ్రీకాకుళం వాస్తవ్యులకి, మీరు దీన్ని చాలా ప్రమోట్ మీరు చాలా బాగా ప్రమోట్ చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ క్రౌడ్, ఈ రెస్పాన్స్ చూస్తుంటే చాలా మంచి ఓపెనింగ్స్ వచ్చినట్టు. ఈ ఈ మధ్యకాలంలో ఇంత మంచి ఓపెనింగ్స్, ఇంత జనాలతో ఇదే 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 చూడడం. ఎందుకంటే thank you so much అందరూ. ఇది థియేటర్ కోసం చేసిన సినిమా ఇది. చాలా కష్టపడి ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా ప్రొడ్యూసరు మా విజయపాల్ రెడ్డి గారు చాలా బాగా చేశారు. మా సురేష్ గారు కానీ, రాజేష్ నంబూరి కానీ బాగా దాన్ని నడిపించారు దగ్గరుండి. హీరోయిన్ సాంచి కానీ, ఆ సింహ కానీ, ఆ క్రాంతి హీరోస్ ఉదయభాను గారు కానీ, అండ్ మా గురుగారు సత్యరాజ్ గారు కానీ. ఇది సినిమా మీకు తెలియని విషయం అంటే అంతమందితో వర్క్ చేయడం చాలా కష్టం. ప్రతి ఫ్రేమ్లో మ్యాక్సిమం అందరూ ప్రతిరోజు ఉండేవారు, అది చాలా కష్టం. డైరెక్టరు మీ ఊరోడే, చాలా కష్టపడి అందరితో నవ్వుతూ, ఇప్పుడు నా క్యారెక్టర్ నాలా చెప్పేవాడు, సార్ క్యారెక్టర్ సార్లా చెప్పేవాడు, అలాగా వేరే వాళ్ళ క్యారెక్టర్ అక్కడ ప్రతి ఒక్కరి క్యారెక్టర్ అలా అలా ఇమిటేట్ చెప్పేవాడు.
తనకున్న ఎనర్జీకి, తనకున్న ఇంట్రెస్ట్కి సినిమాలు ఈయన ఎంతకన్నా పెద్ద పెద్ద సినిమాలు తీస్తారు ఆయన డైరెక్టర్ గారు. ఎందుకంటే సినిమాలో పేరు ప్రపంచం లేదు దానికి. ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా, మార్నింగ్ సెవెన్ నుంచి రాత్రి దాకా cinema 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 dialogue scene అంత ఎనర్జీ ఉందంటే జస్ట్ సినిమా మీద ఉన్న ప్రేమ ప్రాణం బట్టి వాళ్ళు చేయగలరు, అది మామూలు చేయలేరు. ఈ సినిమా ఇంత పెద్ద సక్సెస్ సక్సెస్ ఇచ్చిన మీకు ప్రేక్షకులకి, అంత మంచి హిట్ హిట్ ఇచ్చిన మా డైరెక్టర్ గారికి, అంత సినిమా మంచి ప్రొడ్యూస్ చేసిన మా ప్రొడ్యూసర్ గారికి, అలాగే మా సత్యరాజ్ గారికి thank you so much sir. అంటే రెగ్యులర్ చెప్తే చిన్నప్పటి నుంచి సినిమా నిజంగానే చిన్నప్పటి నుంచి సినిమాలు చూసి పెరిగి ఆయన మా కళ్ళ ముందు ఉంటే బేసిక్ ఏంటంటే మనుషులు చూసినప్పుడు చిన్న ఆరాధన బాగుంటుంది. ఈయన మామూలుగానే పడుకుంటారు, చూడగా చిన్న ఆరాధన బాగుంటుంది, దేవుడు చూసిన ఫీలింగ్ వస్తుంది చూడగానే. అండ్ చాలా ఎక్కడ చిరాకు పడకుండా చాలా ఫ్రెండ్లీగా, అంటే అంత పెద్ద స్టార్ అయ్యండి ఇంత సింపుల్గా చాలా ఆర్డినరీగా ఎక్కడ చిన్న కొత్త యాక్టర్లు యాక్ట్ చేసే సినిమాలు ఎక్కడ శ్రమ పెట్టకుండా శ్రమ పడకుండా చాలా బాగా చేసే సినిమాని. ఆ శ్రమకి కష్టపడ్డ మేము కష్టపడ్డానికి ఫలితమే ఈరోజు success. Thank you so much once again. నేను తెలుసు కదా మీకు,
హలో అండి, ఆ, విచ్చేసిన ప్రెస్ అందరికీ స్వాగతం, సుస్వాగతం. యాక్చువల్లీ త్రిబాణం అంటే ఒక అస్త్రం. ఈరోజు ప్రెస్కి అస్త్రం కెమెరాలు, ఆ, అలాగే పెన్ నేనని భావిస్తాను. దీంతో ఈ సినిమాని మీరు ఇంకా జనాల్లోకి తీసుకెళ్ళి ఎంత ఎంత ట్రమెండస్ సక్సెస్ని ఇచ్చారు. ఎక్కడ చూసినా ఓపెనింగ్స్ బాగున్నాయి, సినిమా బాగుంది అని అంటున్నారు. సో నిజంగా ధన్యవాదాలు. నేను నేను శ్రీకాకుళంలో పుట్టి పెరిగాను. ఇదే థియేటర్లో ఆ, చాలా చాలా సినిమాలు చూశాను ఇక్కడ. ఆ, ఆ, ప- పవన్ కళ్యాణ్ సినిమాకి ఖుషీకి అయితే అదే గేట్ దగ్గర ఉదయం ఆరు గంటలకు దుప్పటి తీసుకొని వచ్చి ఆ, అక్కడ నిల్చున్న రోజులు టికెట్ల కోసం ఉన్నాయి. So thank you thank you so much. Srikakulam జిల్లా ఆ, కళలకి అడ్డా. సో ఏ, ఆ, సో నన్ను ఆదరించాలని ఆ, కోరుకుంటున్నాను. ఆ, అలాగే ఈరోజు మా లెజెండరీ స్టార్ మా సత్యరాజ్ గారి బ్లెస్సింగ్స్తో, ఆయన నిజంగా ఆయన దగ్గర చాలా నేర్చుకోవాలండి. ఆ, అతని డెడికేషన్ కానీ, అతను ఏంటంటే ఆ ఏజ్లో, sir age seventy years age ఏజ్లో కూడా నైట్ టూ త్రీ వరకు షూటింగ్ చేశారు. Sir thank you so much sir, thank you so much. So నాకు ఇంత మంచి అవకాశాన్ని కల్పించిన విజయపాల్ రెడ్డి ప్రొడ్యూసర్ గారికి, నన్ను డైరెక్షన్ చేస్తున్నప్పుడు ఆ, వెన్ను తట్టి ముందుకు నడిపించినటువంటి మా ఆ, సత్యరాజ్ సార్ గారికి, ఆ, ఆ, సత్యం రాజేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అన్న రాజేష్ అన్న, పొలిమేరతో అసలు మీరు ఆ, ఆ, పొలి పొలిమేరలకి ఒక గీత గీసేశారన్న, దాటి వెళ్ళారంటే అవుట్ అంతే. ఏ- ఏంటిది ఇది డైలాగ్ అన్నది?
ఊర్లో అందరూ మంచిగా ఉన్నారా?
ఊర్లో అందరూ మంచిగా ఉన్నారా? సో ఊర్లో అందరూ మంచిగా ఉన్నారా? ఉన్నారా? ఉన్నారు. సో మీరు అందరూ కూడా ఈ సినిమాకి ఫ్యామిలీస్తో ఇంకొకసారి విజిట్ చేయాలి. ఎంత సక్సెస్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ? ఆ, అంటే ఇ- ఇంత ఈ రోజుల్లో థియేటర్కి జనాలు రావడమే కష్టం. అలాంటి పరిస్థితుల్లో కూడా థియేటర్కి వచ్చి సినిమా చూస్తున్నారు. I'm so happy. Thank you, thank you so much. Thank you, thank you, thank you.